మధురానగర్ ఏరియాలో మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ 136 గజాల రేకుల షెడ్ ఇల్లు మనకైతే అమ్మకానికైతే రావడం జరిగిందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మధురానగర్ బాపూజీరావు రోడ్ ఏరియాలో వచ్చిన 136 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి 50 లక్షలు అయితే చెప్తున్నారండి. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే మనకి రెండు పోర్షన్ల ఇల్లు అయితే ఉంటుంది. అయితే ఇంటి వెనకాల ఇల్లు అనమాట. ఇది వచ్చేసేసరికి మనకి 3 అడుగుల దారి అయితే ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఈ దారిలో మనకి బ్యాక్ సైడ్ ఇల్లు మనకైతే రేకుల షెడ్ సేల్కి రావడం అయితే జరిగింది. ఇదంతా కూడా మనం బ్యాక్ సైడ్ ఇంటికి వెళ్ళే దారి అనమాట. ఇంటి వెనకాల ఇల్లు అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మీకు కనబడుతున్న ఈ రేకుల షెడ్ ఇల్లు, రెండు పోర్షన్ల ఇల్లు మనకైతే సేల్కి అయితే వచ్చిందండి. 136 గజాలు అయితే ఉంటుంది, రెండు పోర్షన్లు అనమాట. రేట్ వచ్చేసరికి 50 లక్షలు అయితే చెప్తున్నారు. బాపూజీరావు రోడ్, మధురానగర్, విజయవాడలో అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఏంటంటే మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. విజయవాడ సిటీలో ఉంటుంది. మీకు చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషను, ఇటు సీసీ రోడ్స్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అట్లాగే బస్ ఫెసిలిటీ కానివ్వండి, అన్నీ అందుబాటులో అయితే ఉంటాయి. స్కూల్స్, కాలేజీలు అన్నిటికీ దగ్గరగా అయితే ఉంటుంది. నియర్ బై మనకి మధురానగర్ రైల్వే స్టేషన్ ఉంది. అట్లాగే విజయవాడ మెయిన్ రైల్వే స్టేషన్కి అయితే కరెక్ట్గా ఒక 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యి అయితే ఉంటుందండి. 136 గజాల్లో ఉన్న ఈ రెండు పోర్షన్ల రేకుల షెడ్ ఇల్లు మనకి 50 లక్షల రూపాయలకైతే అమ్మకానికి అయితే రావడం జరిగింది. మీరు ఈ ప్రాపర్టీని ఇలాగే ఉండి వాడుకోవచ్చు, లేదంటే డిస్మాండిల్ చేసైనా కట్టించుకోవచ్చు అనమాట. మంచి కొలతలు అయితే ఉన్నాయి. ప్రాపర్టీ కూడా చాలా బాగుంది. రెండు పోర్షన్లు, పోర్షన్ కూడా చూసుకున్నట్లయితే మనకు ఒక బెడ్రూమ్, మనకి హాల్, కిచెన్ మూడు అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. అట్లాగే రెండు పోర్షన్లు అయితే ఇచ్చారు. ఇక్కడ రెంట్లు కూడా బాగా వస్తారండి ఈ ఏరియాలో, ఈ బాపూజీరావు రోడ్ మధురానగర్ ఏరియాలో అయితే. ఈ 136 గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి 50 లక్షల రూపాయలకైతే రావడం అయితే జరిగింది. మా వాళ్ళైతే మీకు మొత్తం అంతా కూడా చుట్టూ ఇంటి యొక్క లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇటు సత్యనారాయణపురం కానివ్వండి, మధురానగర్, అట్లాగే గవర్నర్పేట అండ్ ఇటు మన అజయ్ సింగ్ నగర్కి దగ్గరలో ఒక ప్రాపర్టీ వెతికే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ అండి. నియర్ బై సత్యనారాయణపురానికి దగ్గరలో అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా, విజయవాడ సిటీలో మీకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద తీసుకున్న మీకు రెంట్లు కూడా వస్తాయండి. ఈ రెండు పోర్షన్లకి మినిమంగా మీకు ఒక 10,000 రెంట్ అయితే వస్తుంది. 50 లక్షలు ప్రపోజల్ రేట్ చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఇంటి బ్యాక్ సైడ్ ఇల్లు అనమాట. రెండు రేకుల షెడ్ల అదే రెండు పోర్షన్ల ఈ ఇండిపెండెంట్ హౌస్ రేకుల షెడ్ ఇల్లు మనకైతే అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. అట్లాగే మీకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ చేసినా మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీకు మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవుతారు. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ అండ్ ఈ ప్రాపర్టీ డీల్ చేసే పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా కూడా ఈ రకంగా కూడా విజిటింగ్ అయితే చేయొచ్చు అండ్ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు కూడా తెలుసుకోవచ్చు అండి. మనకి విజయవాడ సిటీ మధురా నగర్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. 136 గజాల ఈ రేకుల షెడ్ ఇల్లు, రెండు పోర్షన్ల ఇల్లు మనకి ప్రపోజల్ రేట్ 50 లక్షల రూపాయలకైతే సేల్కి రావడం అయితే జరిగిందనమాట. మీకు లోన్ పెట్టి కూడా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవ్వండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ నేనైతే మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you for watching. SB associate NAZEER.